ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. Makar Rashi. ఈ మకర రాశి వారికి రాహు చాలా యోగదాయకంగా ఉన్నాడు. చంద్రుడు కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాడు. చేత మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. మంచి కార్యక్రమాలన్నీ కూడా చక్కగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. కొన్ని సమస్యలకి పరిష్కార మార్గం దొరుకుతుంది. దూరం నుండి శుభవార్తలు అందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనం ఉద్యోగపరంగా చూస్తే గతంలో ఉన్నటువంటి సమస్యలు తగ్గుతాయి. రాజకీయ పరంగా కూడా చికాకులు తగ్గుతాయి. వృత్తుల పరంగా చూస్తే కాస్త ఈ వారం ఆర్థిక సర్దుబాట్లు బాగా జరుగుతాయి. అంటే మనోధైర్యంతో ఏ పనైనా చేయగలుగుతారు. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక ప్రోత్సాహం, వారం మధ్యలో అకాల భోజనము శ్రమ, వారాంతం శుభరూపమైన పుణ్యరూపమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. గత నాలుగు వారాల కంటే ఈ వారం రాజయోగంగా ఉన్నది. మరి ఉద్యోగపరంగా సమస్యలు తగ్గుతాయి. రాజకీయపరమైన అనుకూలత కాస్త అనుకూలత లభించిన మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వ్యాపార పరంగా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. గృహోపకరణాలు, అలాగే కమిషన్ సంబంధమైన వ్యాపారాదులు చాలా బాగా యోగిస్తాయి. అలాగే IT రంగము, షేర్సు, రియల్ ఎస్టేటు కొంతవరకు అనుకూలము. జనరల్ కిరాణా, మెడికలు, ఫ్యాన్సీ, వస్త్ర, అపర, ధాన్య వారికి వారు అనుకూలంగా ఉన్నది. విద్యార్థులకు కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. మహిళలు కూడా ఉత్సాహంగా ఉంటారు. సంఖ్యల్లో మనం ఎనిమిది నెంబరు, రంగుల్లో తెలుపు రంగు, ఆరాధనలో శని భగవానుడిని పూజించడం, శనీశ్వరుడికి తైలాభిషేకం చేయడం మంచిది. స్వస్తి. ఈ కార్యక్రమాన్ని అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని కోరుకుంటూ మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం.